Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంపై మన ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి ప్రతి రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకొని ఉండాలని, వారి మీ సేవా కేంద్రాల దగ్గర ఖచ్చితంగా ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ డబ్బులు అనేవి నేరుగా అమౌంట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే వారి ఖాతాల్లోనే జమ కాబోతున్నాయని మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా గతంలో పంతొమ్మిది విడతలు అయితే జమ చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. పంతొమ్మిదో విడత ఫిబ్రవరి నెలలో జమ అయిన విషయం కూడా తెలిసిందే. ఇప్పుడు ఇరవై విడత గత నెలలో జూన్లోనే జమ అవ్వాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల ఈ అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. ఇప్పుడు ఈ ఇరవయో విడత జమ కావాలంటే ప్రతి ఒక్కరూ అయితే గతంలో పంతొమ్మిది విడతలు పొందిన వారైతే ఈకేవైసీ ఈ క్రాప్ అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదని, ఆల్రెడీ వాళ్ళకి ఆన్లైన్లో అప్డేట్ అయి ఉంటుందని దేశవ్యాప్తంగా ఊరట కలిగిస్తున్న ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కొత్తగా అప్లై చేసుకునే వారు మాత్రమే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవాలని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్ర మన ప్రధానమంత్రి మోడీ గారైతే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో జమ చేసేందుకు అప్డేట్లను అయితే తీసుకువస్తున్నారు. ప్రతి ఒక్కరూ అయితే ఈ డబ్బులు అనేవి పొందేందుకు ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదయ్యండి, ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని ఉంటే చాలని, ఇలాంటి వారందరికీ ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నాయని వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.